ఎస్సీ వర్గీకరణపై దళిత దండు రాష్ట్ర వ్యవస్థాపక నాయకులు బచ్చలకూర బాలరాజు మాట్లాడుతున్న దృశ్యాలు.
30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో పులి స్టాప్ పెట్టాలి, మాదిగల సమస్యకు, దళిత సమస్యలకు పరిష్కారం వెతకాలని చెప్పి వర్గీకరణ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు దేశం మొత్తం ఒక జాతీయ నాయకుడిగా తయారు కావడానికి మరి ఎస్సీల వర్గీకరణ, బీసీ కులగణనే ఈరోజు రేవంత్ రెడ్డి గారిని జాతీయ నాయకుడు చేయబోతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మాలామాదిగల అన్నదమ్ములు ఉన్నటువంటి ఈ ఇద్దరి కులాలు మరి ఈరోజు కేజీ సత్యమూర్తి తోట శిష్యరికం తీసుకున్నటువంటి కృష్ణమాదిగ గారు ఈరోజు మాలామాదిగల్ని ఎప్పుడు జీవితంలో కలుపుకున్నటువంటి శత్రువులుగా తయారు చేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఈరోజు ఎన్నో ఉద్యమాల మాకు ఉద్యమాలు నేర్పినటువంటి వాళ్ళు, దళిత ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళు, అన్నదమ్ములుగా కలిసినటువంటి మాలమాదిగ రెండు కులాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళ మధ్య ఈరోజు వర్గీకరణ సమస్య పరిష్కారం కాబోతుంది అని చెప్పి జీర్ణించుకోలేక ఈరోజు రెండు కులాల మధ్య కొట్లాడబెట్టేది నేర్చుతున్నాడు. ఈరోజు సరే కొంత అటో ఇటో వర్గీకరణ న్యాయమైన డిమాండ్ నెరవేరబోతుంది. 9.75% ఈరోజు మాదిగలకు వస్తే 5 అబో ఈరోజు మాలలకు వస్తుంది. సరే జస్ట్ అటో ఇటో వర్గీకరణ జరుగుతుంది. మరి చట్టం తీసుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు డప్పులు కొట్టాలనా, లేకపోతే భారతదేశం అంతా నీ పక్షాన వహించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని చేయకుండా వర్గీకరణ చేయకుండా దానికి డప్పు కొట్టాలన్నా ఒకసారి మందకృష్ణ ఆలోచించాలి. మరి నీ గురువే కేజీ సత్యమూర్తి మాల మాదిగా ఉద్యమాలను అన్నదమ్ముల ముందుకు తీసుకుపోతూ కారంచేడు, చుండూరు, పందిరికుప్పం, వేంపెంట ఇలా అనేక పోరాటాలు చెప్పుకుంటా పోతే మాలమాదిగలు ఇద్దరు కలిసే నాయకత్వం వహించి ఉద్యమాల పాల్గొనడం జరిగింది. వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. వాళ్ళ మీద మా మీద వాళ్ళ మీద జరిగినప్పుడు ఇద్దరం కలిసే పోరాటాలు చేసినాం. సరే అన్నదమ్ముల పంచాయతీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువనో తక్కువనో తెంపుతుంది, దాన్ని స్వాగతించాలి కదా. ఈరోజు నేను చెప్తున్నా, భారతదేశంలోనే కులగణన చేస్తే, వర్గీకరణ చేస్తే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి జాతీయ స్థాయిలో దేశానికే ఓ దిక్కు చేయటువంటి జాతీయ నాయకుడిగా కాబోతున్నాడు. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం కూడా ఇప్పటి వరకు కులగణన చేయలేదు. ఏ రాష్ట్రం కూడా.